అగో.
అంటే బయట నుండి వస్తున్నారు కదా, కాళ్ళు చేతులు కడుక్కుంటే మంచిదని.
అవునా, సరే సరే.
అత్తమ్మ, ఇదిగోండి ఈ నెక్లెస్ మీకోసమే.
నా కోసమా?
అత్తమ్మ, దగ్గరికి జరగండి. ఆ నెక్లెస్ మీ దగ్గరుంటే పోతుంది, నాకు ఇవ్వండి, నేను దాచి పెడతా. అత్తమ్మ, ఇదిగోండి మీకోసం స్పెషల్గా పప్పుచారు చేశాను.
అదేంది, చికెన్ ఉంది కదా?
అంటే అత్తమ్మకి హెల్త్ బాగాలేదు కదా, చికెన్ తినొద్దని. ఏమంటారు అత్తమ్మ?
ఆ, ఆ.
ఇంకెన్ని రోజులు ఉంటుంది మీ అమ్మ? వెళ్ళి చెప్పండి.
అరే చెప్తా నాగు, అరవకు. అమ్మా, టైం అయింది కదా, ఇక నువ్వు వెళ్తావా?
ఇంకో 2 రోజులుంటా బిడ్డా.
లేదమ్మా, నేను కూడా రేపటి నుండి ఆఫీస్కి వెళ్ళాలి కదా.
సరే నాన్న.
మారుతున్న కాలంతో పాటు మన అనే బంధాలను కూడా దూరం పెట్టేస్తున్నారు.